Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. ఈ రోజు మనతో wealthy chakradar గారు ఉన్నారు. నమస్కారం సార్. సో ఈ రోజు ఒక టాపిక్ పైన డిస్కస్ చేద్దాము. అదేంటంటే టాప్ ఫండ్స్ అని చాలా మార్కెట్లో వస్తూ ఉంటాయి. సో ఆ టాప్ ఫండ్స్లో investment చేయాలా లేదంటే బెస్ట్ ఫండ్స్లో investment చేయాలా అనేది చాలా కన్ఫ్యూజన్ ఉంటుందన్నమాట. సో దానికి మీరేం చెప్తారు?
యాక్చువల్గా ఏంటంటే ఎవరైతే mutual funds investment చేద్దాం అనుకుంటున్నారో ఫస్ట్ వాళ్ళు చేసే పని ఏంటంటే గూగుల్కి వెళ్ళిపోతారు. గూగుల్కి వెళ్ళి టాప్ 5 ఫండ్స్ అని కొడతారు. అలా మీకు ఏంటంటే మనీ కంట్రోల్ కానివ్వండి, వాల్యూ రీసెర్చ్ కానివ్వండి, ఈటీ మనీ కానివ్వండి, అలాంటి వెబ్సైట్స్ ఓపెన్ అయిపోతాయి. ఓపెన్ అయిపోయి ఇవాళ ఉన్న సాఫ్ట్వేర్ ప్రకారం ఏంటంటే ఇవాళ ఏదైతే ఫండ్ 68% రిటర్న్ ఇచ్చిందో 1 ఇయర్లో దాన్ని నెంబర్ 1 అని చూపిస్తుంది. 65% రిటర్న్ ఇచ్చిన దాన్ని నెంబర్ 2 అని చూపిస్తుంది. సో ఇవి ఎట్లా ఉన్నాయంటే ఒక ర్యాంకింగ్ బేసిస్ మీదే వాళ్ళకి మనకి నెంబర్ 1 నెంబర్ 2 వస్తాయి. అట్ the same time కొన్ని వెబ్సైట్స్ ఎలా ఉన్నాయంటే వాల్యూ రీసెర్చ్ కానీ ఏమన్నా అవి 5 స్టార్ రేటింగ్ ఇస్తాయి. కొన్ని ఫండ్స్కి 5 స్టార్ అని 3 స్టార్ అని రేటింగ్స్ ఇస్తాయి. సో ఇట్లా రేటింగ్స్ పారామీటర్ తీసుకొని చాలా మంది కూడా investment చేస్తారు. సో ఇప్పుడు చూడండి, టాప్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎప్పటికీ టాప్లో కంటిన్యూ కావు, గ్రాడ్యువల్గా పడిపోతూ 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 ఉంటాయి.
అంటే ప్రెసెంట్లో ఉన్నాయి కానీ ఫ్యూచర్లో ఉండవు.
ఫ్యూచర్లో ఉండవు. ఇప్పుడు చూడండి, 2010 తీసుకుందాం. 2010లో టాప్ ఫండ్స్ కొడితే ఒక కేటగిరీ వచ్చాయి. అవి 2015 కల్లా మాయమైపోయినాయి. మళ్ళీ 2015లో బెస్ట్ టాప్ 5 ఫండ్ కొడితే మళ్ళీ కొత్త ఫండ్స్ వచ్చాయి. సో ఎవ్రీ 5 ఇయర్స్కి ఈ టాప్ ఫండ్స్ అనేవి మారిపోతూ మారిపోతున్నాయి. ఇది ఎందుకు జరుగుతుంది అంటే ఇప్పుడు చూడండి, ఒక ఫండ్కి వేవ్ వస్తుంది. సపోజ్ ఒక డిఎస్పి మైక్రో క్యాప్ అని ఒక ఫండ్ ఉండేది ఒక టైంలో, అంటే దాని తర్వాత డిఎస్పి స్మాల్ క్యాప్ కింద మార్చారు. అదొక వేవ్ వచ్చింది. వచ్చినప్పుడు అందరు ఇన్వెస్టర్స్ అందులో ఇన్వెస్ట్ చేస్తారు. అలా investment చేయగానే ఏమవుతుందంటే మార్కెట్లో బాగా పీక్ వెళ్తుంది, రిటర్న్స్ బాగా పర్ఫామ్ చేస్తుంది. ఒక సర్టెన్ టైం వచ్చాక సాచురేషన్ అయిపోతుంది ఆ ఫండ్. మళ్ళీ అందరూ అమ్మేస్తూ ఉంటారు. అమ్మేస్తుంటే మళ్ళీ ఆ ఫండ్ అనేవి పడిపోతూ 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 ఉంటుంది. సో అలా అమ్మకం మొదలు పెడతారో కొత్త వాళ్ళు మళ్ళీ రారు, కొత్త వాళ్ళ ఫండ్లోకి రారు, ఎగ్జిస్టింగ్ ఇన్వెస్టర్స్ బయటకు వెళ్ళిపోతుంటారు. ఆటోమేటిక్గా ఫండ్ మళ్ళీ డైల్యూట్ అయిపోతుంది. సో 60% రిటర్న్ ఇచ్చే ఫండ్ కాస్త అదే తగ్గి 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 15% 12% వెళ్ళిపోతుంది. సో ఎప్పుడు కూడా మనం టాప్ 5 ఫండ్స్ తీసుకుంటే ప్రాబ్లం ఏంటంటే ఆ జస్ట్ వాటి చరిష్మా ఓన్లీ 5 months 5 ఇయర్స్కే ఉంటుంది. సో అలా కాకుండా ఏవైతే మంచి ఫండ్స్ ఉన్నాయో, బెస్ట్ ఫండ్స్ ఉన్నాయో, సో బెస్ట్ ఫండ్స్ ఎలా తీసుకోవాలంటే క్వార్టర్ ర్యాంకింగ్ చెక్ చేయాలి. Quarter ranking, Sharpe ratio, alpha ఎంత వస్తుంది అని చెక్ చేస్తాం. అలా చేసిన తర్వాత ఏమవుతుంది, ఒక పిఈ రేషియో, పీబీ రేషియో అన్ని ఉంటాయి వాటి కూడా. సో అవన్నీ తీసుకున్న తర్వాత 22 పారామీటర్స్ టెస్ట్ చేసిన తర్వాత ఈ ఫండ్ బెస్ట్ అని చెప్తారు. ఒక అడ్వైజర్స్కి వాళ్ళకి టూల్స్ కొన్ని ఉంటాయి. సో ఆ టూల్స్ ఇంప్లిమెంట్ చేసిన తర్వాత స్టాండర్డ్ డివియేషన్ ఎంత ఉంది, మీన్ ఎంత ఉంది అని తెలుస్తుంది. సో అలా తీసుకున్న ఫండ్స్ బెస్ట్ ఫండ్స్ అనమాట. అవి టాప్లో ఉండవు, బాటంలోనూ ఉండవు, సాలిడ్గా ఉంటాయి. ఒక చూడండి, ఒక 6th rank నుంచి 10th rank పిల్లాడు ఉన్నాడు అనుకోండి, ఆ టైంలోనే వెళ్తుంటాయి అవి. సో 6 to 10 మధ్యలో ఉన్న ర్యాంకింగ్స్ అంటే అవి టాప్లో ఉండవు, మళ్ళీ చివరికి బాటంలో కూడా పోవు. ఎందుకంటే పబ్లిక్ దాంట్లో ఎవరు అగ్రెసివ్గా investment చేయట్లేదు వాటిలో. ఎప్పుడైతే పబ్లిక్ అగ్రెసివ్గా investment చేయట్లేదో అగ్రెసివ్గా ఫాల్ కూడా కాదు అది. సో లైక్ టాటా వాళ్ళ ఫండ్ కావచ్చు, బెస్ట్ ఎగ్జాంపుల్ టాటా వాళ్ళ ఫండ్స్ అన్ని ఆ రేంజ్లోనే ఉంటాయి. సో అట్లా మనం ఏంటంటే బెస్ట్గా తీసుకోవచ్చు.
మీ రిటర్న్స్ కూడా బాగుంటాయి. సో మనం ఏంటంటే చూడండి, ఎంట్రీ పాయింట్, ఎగ్జిట్ పాయింట్ రెండు ఉంటాయి. ఎంట్రీ పాయింట్ ఏంటంటే మనం ఎప్పుడైతే investment స్టార్ట్ చేస్తామో, ఎగ్జిట్ పాయింట్ ఏంటంటే మన పిల్లల ఎడ్యుకేషన్ కోసమే కదా, ఎవరు చేసినా కూడా గోల్ ఓరియంటెడ్ చేస్తారు.
అవును. లాంగ్ టర్మ్ ఏదో.
లాంగ్ టర్మ్ చిల్డ్రన్ ఎడ్యుకేషన్ కోసం, చిల్డ్రన్ మ్యారేజ్ కోసం, వాళ్ళ రిటైర్మెంట్ కోసం చేస్తారు. సో ఎంట్రీ ఏమో మనం ఇప్పుడు స్టార్ట్ చేయటం, ఎగ్జిట్ ఏమో మన రిటైర్మెంట్ పాయింట్. 15 years gap ఉంది. సో మనం ఫండ్ ఎలా ఉండాలంటే ఎంట్రీ టైంలోనూ చాలా బెస్ట్ ఫండ్గా ఉండాలి, ఎగ్జిట్ టైంలో కూడా చాలా బెస్ట్ ఫండ్గా ఉండాలి. అలా మొత్తం throughout the 10 years 15 years కూడా బెస్ట్ ఫండ్గా ఉండాలి. అప్పుడే మనం రిటర్న్స్ అనేది గెయిన్ చేస్తాము. సిఏజీఆర్ కూడా the best CAGR వస్తుంది. అలా కాకుండా మనం టాప్ టాప్ తీసుకుంటే ఏమవుతుందంటే మన ఎగ్జిట్ టైం కల్లా బాటమ్ అయిపోతాయి.
అవును.
మనం హైలో కొంటున్నాం, మళ్ళీ లోలో ఎండ్ అవుతున్నాం. సో దాని ప్రకారం ఏంటంటే మనం అనుకుంటాం 1 crore వస్తుందని, ఆ చివరికి 60 lakhs వచ్చి మనకి డిసప్పాయింట్ చేస్తుంది.
అవును.
సో కాబట్టి ఏంటంటే ఫండ్స్ ఎప్పుడు కూడా రివ్యూ చేసుకోవాలి ఒక అడ్వైజర్తో సహి కలిసి. అలాగే ఎప్పుడు కూడా టాప్ ఫండ్స్ని చేజ్ చేయకుండా ఉన్నట్లు బెస్ట్ ఫండ్స్ తీసుకుంటే మాత్రం వాళ్ళ గోల్ ఈజీగా రీచ్ అవ్వచ్చు అని చెప్తున్నాను.
ఓకే. సో అలా వాళ్ళు వాళ్ళ investment ప్లాన్ చేసుకోవాలి అనమాట.
ఎస్, ఎప్పుడు కూడా టాప్ టాప్ అని ఎప్పుడు కూడా గూగుల్ సెర్చ్ చేసి వాటికి
అంటే టాప్లో ఇవాళ 60% మీరు చెప్పినట్టు ఉంటే నెక్స్ట్ ఇయర్ మరి 5%, 10% అలా ఒకవేళ ఇస్తుంది అంటే అది యావరేజ్ చాలా చిన్న ఫిగర్ వస్తుంది అనమాట. సో దానివల్ల మనకు చాలా చిన్న కార్పస్ వస్తుంది.
డెక్లిన్ అవుతూ ఉంటుంది అది. మీకు ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు కొత్తగా ఒక అపార్ట్మెంట్ కట్టారనుకోండి, ఒక 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్ కట్టారు. ఈచ్ ఫ్లోర్కి ఒక 5 ఫ్లాట్స్ ఉన్నాయి, 25 ఫ్లాట్స్ ఉన్నాయి. అందులో కొంతమంది ఎలా కొంటారంటే మనం పర్మనెంట్గా ఇందులో ఉండిపోదాము, మన ఓన్ హౌస్ ఇది అన్న ఎమోషన్తో కొంతమంది కొంటారు.
అవును. అవును.
ఒక 10 మంది అలా కొంటారు. ఇంకో 15 మంది ఎలా కొంటారంటే investment పాయింట్ ఆఫ్ వ్యూలో కొంటారు. ఇవాళ investment చేద్దాము, కొంచెం మంచి రేట్ రాగానే అమ్మేసుకుని వెళ్ళిపోదాం, ఆ థాట్తో కొంటారు.
అవును.
ఇప్పుడు చూడండి, మొత్తం అపార్ట్మెంట్ కట్టినప్పుడు 50 lakhs అనుకుందాం. సో ఫస్ట్ 1 year అవ్వగానే దాని ఆటోమేటిక్గా 60 lakhs అవుతుంది, అంటే 10 lakhs profit వచ్చింది, అంటే 20%. సో ఒకతను ఏం చేస్తారంటే ఆ 25 ఫ్లాట్స్లో అసలు ఆక్యుపై కూడా చేయడు. మొత్తం అందరూ వచ్చి ఆక్యుపై చేసి అందరూ సెట్ అయిపోయి ఉన్న తర్వాత అప్పుడు దాన్ని అమ్మేస్తాడు. అప్పుడు దానికి 20 lakhs profit వస్తుంది, బయటకు వచ్చేస్తాడు. తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత ఏమవుతుందంటే ఇంకొంతమంది అమ్మేద్దాం థాట్ వస్తుంది. సో 50 lakhs flat కాస్త ఫస్ట్ పర్సన్ 6 lakhs కొనుక్కున్నాడు, కానీ 60 lakhs 1 yearకి అమ్మేశాడు. ఇంకోతను 2 years wait చేశాడు. వెయిట్ చేసి అమ్మింది ఎంత అంటే 65 lakhsకి అమ్మాడు. సో అతనికి ఇంకా తనకంటే 5 lakhs extra అమ్మినా డ్యూరేషన్ పెరిగింది.
అవును.
దాంతో రిటర్న్ ఏమైందంటే 18% రిటర్న్ వచ్చింది.
18%. అవును.
5 years అయితే ఇంకో 5 అమ్మారు అనుకోండి, అది 70 lakhs అమ్మినా కూడా వచ్చిన ప్రాఫిట్ 20 lakhs profit వచ్చింది, అంటే 40%. కానీ డ్యూరేషన్ పెరిగిపోయింది, 5 years అయిపోయింది. సో 5 yearsలో 40% అంటే మళ్ళీ 8% రిటర్న్ వచ్చినట్టు.
అవును.
సో మనం ఎంతకాలం హోల్డ్ చేస్తామో రిటర్న్ అలా పడిపోతూ ఉంటుంది అనమాట. చివరికి ఏమవుతుందంటే ఇంక కొత్త వాళ్ళు ఎవరు ఇంకా అప్పటికే అపార్ట్మెంట్ ప్రైస్ హోల్డ్ అయిపోతుంది, కొత్త వాళ్ళు కొనడానికి రారు, ఉన్నవాళ్ళు అమ్ముకుంటుంటారు.
అవును.
సో ఆటోమేటిక్గా ప్రైస్ మళ్ళీ తగ్గిపోతుంది అనమాట. సో అదే ఇక్కడ జరుగుతుంది. సో ఫండ్స్ ఫస్ట్ చేజ్లో ఉన్నప్పుడు అందరూ ఇన్వెస్ట్ చేస్తారు, ఎప్పుడు బయటకు వస్తుంటారు అందరూ వన్ బై వన్, మళ్ళీ ఆ టాప్ ఫండ్ కాస్త మళ్ళీ బాటమ్ వెళ్ళిపోతుంది. సో అది కూడా సేమ్ ఇలాగ రిప్లికా జరుగుతుంది అనమాట. కాబట్టి ఏంటంటే ఎప్పుడు అలా చేయకుండా ఒక ఇన్వెస్టర్స్ ఎప్పుడైతే ఆల్ ఓవర్ ఇండియా ఇన్వెస్ట్ చేస్తారో మ్యూచువల్ ఫండ్స్లో నానా రకాల ఇన్వెస్టర్స్ ఉంటారు. అందులో కొంతమంది షార్ట్ టర్మ్ వాళ్ళు ఉంటారు, కొంతమంది లాంగ్ టర్మ్ వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంటంటే వాళ్ళ గోల్ 5 ఇయర్సే ఉంటుంది. ఇప్పుడు ఒకళ్ళ పాప ఆల్రెడీ ఇంటర్కి వచ్చింది అనుకోండి, మ్యారేజ్కి ఇంకా 5 ఇయర్సే ఉంటుంది. ఒకళ్ళకి పాప 7 years 7th class అవుతుంది, ఇంకా 10 ఇయర్స్ టైం ఉంది.
అవును.
సో ఒక్కొక్కరు ఒక్కొక్క గోల్ ఉంటుంది. ఫస్ట్ గోల్ వచ్చిన వాళ్ళు ఫస్ట్ వెళ్ళిపోతారు, కానీ చివరి గోల్ ఉన్న వాళ్ళు అలాగే మిగిలిపోతారు, వాళ్ళ రిటర్న్ తగ్గిపోతుంది. సో వీళ్ళు ఎవరైతే వెళ్ళిపోతున్నారో దాని ఇంపాక్ట్ అంతా చివరి దాకా ఉన్న వాళ్ళకి పోయి పడుతుంది. సో కాబట్టి మ్యూచువల్ ఫండ్స్ ఈ డేంజర్ కూడా ఉంది, ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉండాలి. అందుకే మనం ఏంటంటే ఫండ్స్ ఎప్పుడైనా అడ్వైజర్ సలహా తీసుకొని కనుక మనం ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్తే ఇట్లాంటివన్నీ ఓవర్కమ్ అవ్వచ్చు, మంచి రిటర్న్ అనేది తీసుకోవచ్చు.
ఓకే. సో అది అన్నమాట. ఎప్పుడు కూడా టాప్ ఫండ్స్ అని వెళ్ళకండి, బెస్ట్ ఫండ్స్ని ఐడెంటిఫై చేయాలి అనమాట. సో చక్రధర్ గారు చెప్పినట్టు బెస్ట్ ఫండ్స్ అనేది లాస్ట్ వరకు మన గోల్ వరకు మనం ఉండాలి. అప్పుడు మనకు ఒక మంచి కార్పస్ అంటే మంచి రిటర్న్ రావాలి అంటే ఇలా ప్లానింగ్ చేసుకోవాలి. ఇంతేకాకుండా ఇలాంటి ఇంకా investment వీడియోస్ మనం మన ఛానల్లో ఆల్రెడీ చేస్తున్నాము, ఇంకా ఫ్యూచర్లో కూడా చేయబోతున్నాము. అవన్నీ కూడా మీ దాకా చేరాలి, మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన hit TV మనీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.